అందరికీ నమస్కారం మిత్రులారా. మనము బాడీ లోపల జరిగేటువంటి జీవక్రియలు, వాటి వల్ల ఏమన్నా దుష్పరిణామాలు లాంటివి ఏదైనా ఉంటే, లోపల ఇండైరెక్ట్గా ఏదైనా సరే డిసీజెస్ లాంటివి ఏదైనా ఉంటే మన బాడీ ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుందని మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు. మూత్రంలో వాసన రావడం అనే దాని గురించి ఈరోజు మాట్లాడదాం. యూజువల్గా చాలామంది ఆ మూత్రం వెళ్ళినప్పుడు నాకు రకరకాల అంటే వాసన అంటే చేపల వాసన వస్తుందని కానీ, ప్లస్ భయంకరమైన వాసన వస్తుందని చెప్పి చాలామంది భయపడు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎక్కడైనా సరే పబ్లిక్ ప్లేస్లో వెళ్ళి చేయాలంటే కూడా చాలా ఇబ్బంది పడ్డం నేను చూసాం. అసలు మూత్రంలో వాసన ఎందుకు వస్తుంది, ముందు ఎందుకు వస్తుందో తెలుసుకోగలిగితే దాని గురించి కంగారు అనేది తగ్గుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూత్రంలో వాసన రావడానికి ఫస్ట్ రీజన్ డీహైడ్రేషన్ అంటాం. డీహైడ్రేషన్ అంటే సరిగ్గా నీళ్లు తాగకపోతే కాన్సన్ట్రేట్ అయిపోతుంది, దానివల్ల మూత్రం అనేది వాసన అనేది మనకి ఇస్తూ ఉంటుంది. ఫస్ట్ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఇదే. అంటే ఇటువంటి ప్రాబ్లం ఉన్నట్టు డీహైడ్రేషన్ ఉంటే అది ఒకటేనా, ఇంకేం లేదంటే ఇంకా దానికి సంబంధించిన లక్షణాలు కూడా ఉంటాయి కదా. అంటే స్కిన్ కాస్త పగిలినట్టు కావడం ఒకటి, స్కిన్ అంతా డ్రై అయిపోయినట్టు ఉండడము, ముడతలు పడినట్టు ఉండడము, ప్లస్ హెయిర్ హెయిర్ ఫాల్ ఉండడం ఒకటి, ప్లస్ ఫేస్ అంతా గుంజుకుపోవడము, నాలుకంతా పొడిపడినట్టు ఉండడము, పెదాలు పగిలినట్టు ఉండడం, ఇటువంటి సిమ్టమ్స్ కనిపించాయి. ఇక్కడ మనకు మూత్రంలో వాసన వస్తూ ఎట్ the same time ఈ సిమ్టమ్స్ కనిపిస్తే కన్ఫర్మ్ డీహైడ్రేషన్ వల్ల ఈ ప్రాబ్లం వచ్చినట్టే లెక్క. ఇంకొకటి నెక్స్ట్ రెండో రీజన్ వచ్చి కొన్ని పదార్థాలు మనకు పడవు బాడీలో. అంటే కొంతమందికి ఈ ఆకుకూరలు తీసుకున్న వాళ్ళకి, ఓట్స్ లాంటివి వాడిన వాళ్ళకి, ఈ ఆస్పరాగస్ అంటారు, అంటే ఇంపోర్టెడ్ ఉంటుంది, అటువంటి తీసుకునే వాళ్ళకి, కొంతమందికి ఈ పుదీనా కొత్తిమీర కానీ పాలకూర కానీ ఇటువంటివి తీసుకున్న వాళ్ళకి మూత్రంలో స్మెల్ వస్తూ ఉంటుంది. అంటే అది బాడీ దాన్ని బయటికి విసర్జించేటువంటి ఆ ఫుడ్ తీసుకోవడం వల్ల దాని ఎండ్ ప్రోడక్ట్స్ అనేటివి యూరిన్లో బయటకు వస్తున్నాయని అర్థం. ఇటువంటి కండిషన్లో ఉంటే కూడా రావచ్చు. అబ్జర్వ్ చేయండి. అటువంటిది ఏదైనా కనిపిస్తే మీకు ఇటువంటిది ఎక్కడ అంటే రోజు అయితే ఈ పదార్థాలు తినం కదా మనం, డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అంటాం. ఆ రోజు తిన్నప్పుడు మాత్రమే అది వచ్చిందంటే ఈ పదార్థాల వల్ల మీకు వచ్చింది అని అంటాం. తినకపోతే నార్మల్ ఉంది అంటే దాని గురించి పట్టించుకోవద్దు చాలా వరకు. అంటే ఆ పదార్థాలకి కొంచెం దూరంగా ఉండగలిగితే మీకు మూత్రంలో వాసన అనేది ఆగిపోతుంది.
మూడో రీజన్, కొన్ని రకాలైనటువంటి ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ మనం వాడినప్పుడు మూత్రం వాసన వస్తుంది. బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ ఇవి వాడినప్పుడు మనం చూస్తుంటాం ఎల్లో కలర్ రావడం అనేది మనం చూస్తాం. ఎందుకంటే వా ఉండవలసిన దానికన్నా ఎక్కువ డోస్ అది తీసుకున్నాం కాబట్టి అది మూత్రంలో బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే బి కాంప్లెక్స్ వాటర్ సాల్యుబుల్, అది బాడీలో స్టోర్ కాదు, ఎక్కువైతే బయటకు పంపించేయాల్సింది. అందుకని ఆ బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ తీసుకున్నప్పుడు, డయాబెటీస్ మెడిసిన్స్ వాడినప్పుడు, షుగర్కి వాడేటువంటి కానీ బీపీకి వాడేటువంటి మెడిసిన్స్ కానీ, అలాగే కొన్ని కీమోథెరపీ మెడిసిన్ అంటే క్యాన్సర్ కోసం కీమోథెరపీ తీసుకుంటూ ఉంటారు కదా, అటువంటి కీమోథెరపీ మెడిసిన్ వాడినప్పుడు, ఇంకా కొన్ని యాంటీబయాటిక్స్ వాడినప్పుడు మీ మూత్రం స్మెల్ వస్తూ ఉంటుంది. మూత్రం స్మెల్ వస్తే ఇక్కడ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ప్రాబ్లం ఉండి వేసుకుంటున్నారు కాబట్టి దానివల్ల వస్తుంది. మరి వాడకపోతే ఆ ప్రాబ్లం అయితే పెరుగుతుంది కదా, అందుకని వాటి వల్ల వస్తుందని కానీ తెలుసుకుంటే ముందు కంగారు అనేది తగ్గుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు. తర్వాత ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, మూత్రనాళంలో ఇన్ఫెక్షన్ కావడం. ఇది యూజువల్గా జరుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఈ మూత్రంలో వాసన వస్తుంది. కేవలం వాసన ఒక్కటొకటి వస్తే సరిపోతుందంటే కాదు, దాంతోపాటు మూత్రంలో మంట ఉండడము, అలాగే మూత్రంలో బ్లడ్ లాంటిది ఏదైనా పడుతూ ఉండడం కానీ, మూత్రంలో ప్రోటీన్ పోతూ ఉండడం కానీ, శుద్ధ అంటారు, ఇటువంటిది ఉండడం కానీ, మాటి మాటికి మూత్రానికి పోవడం పోవాల్సి రావడం కానీ, మూత్రాన్ని ఆపుకోలేకపోవడము, ఇటువంటి సిమ్టమ్స్ కూడా ఈ మూత్రంలో వాసనకు తోడు మీకు కనిపించాయంటే మీకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అయిందని అర్థం. దాన్ని క్లియర్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ మూత్రంలో వాసన పోతుంది. దాన్ని చేసుకోవచ్చు. దీనికి బార్లీ నీళ్లు తాగడము, వెజిటబుల్ జ్యూసెస్ ఎక్కువ తీసుకోవడము, ఎక్కువ వాటర్ తాగుతూ ఉండడము, అశ్వగంధ పౌడర్ ఇటువంటి ఎక్కువ తీసుకోవడం, ఓకే, వీటితో దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. అలాగే బ్యాక్టీరియల్ వ్యాజినోసిస్ అంటాం. లేడీస్లో ఈ వెజైనా ఏదైతే ఉందో అది ఇన్ఫెక్షన్ అవుతుంది. వెజైనా గోడలు బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్షన్ అవుతాయి. ఇన్ఫెక్షన్ కావడం వల్ల వీళ్ళకి బాగా వాసన వస్తూ ఉంటుంది. ముఖ్యంగా సెక్స్ తర్వాత ఈ ప్రాబ్లం చాలా ఎక్కువ అవుతుంది వీళ్ళకి. ఈ బ్యాక్టీరియల్ వ్యాజినోసిస్ ప్రాబ్లం ఉంటే చేపలు, కుళ్ళిన చేపల వాసన వస్తుంది. అటువంటిది కనిపిస్తే డైరెక్ట్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, దాన్ని కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు. మరి ఈ బ్యాక్టీరియల్ వ్యాజినోసిస్తో పాటు పెయిన్ఫుల్ ఉంటుంది వాళ్ళకి ఆ శృంగారంలో పాల్గొనేటప్పుడు. ప్లస్ ఆ స్కిన్ మీద పక్కన గజ్జలు, ప్లస్ థైసు, వీటి మీద కూడా ఇన్ఫెక్షన్, దురద ఎక్కువ ఉంటుంది, రెడ్గా అయిపోవడము, ప్లస్ ఇచ్చింగ్ ఇచ్చింగ్ ప్రాబ్లం ఎక్కువ ఉండడము, డ్రై అయిపోవడము, పగిలినట్లు కావడం, ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటిది కనిపించినప్పుడు ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి మనం ట్రై చేయాలి. అప్పుడే ఈ బ్యాక్టీరియల్ ఈ వాసన అనేది తగ్గుతుంది. కొంతమంది డయాబెటీస్ తెలియక లోపల ఉన్నప్పుడు షుగర్ కంట్రోల్లో లేకపోతే వాళ్ళ మూత్రం తీయగా వాసన వస్తూ ఉంటుంది. అంటే ఇది డయాబెటీస్ కంట్రోల్. సో డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇవి కనిపించినప్పుడు ఎందుకు అది వచ్చింది అన్నది మనం కానీ తెలుసుకోగలిగితే, ఇవి తెలుసుకోవాలంటే ఏం చేయాలండి? డాక్టర్ల దగ్గర పరిగెత్తాలా, లేకపోతే ల్యాబొరేటరీలో పరిగెత్తాలా? అవసరం లేదు. మనం అబ్జర్వ్ చేసుకుంటే చాలు. మనం ఏం చేసామో, ఎందుకు ఇది వస్తుంది అన్నది కానీ మీరు కానీ అబ్జర్వ్ కానీ చేసుకోగలిగితే ఈ ప్రాబ్లం నుంచి బయటపడడం చాలా ఈజీ. హెల్దీ ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానం ఉన్న వాళ్ళకి ఇటువంటి ప్రాబ్లమ్స్ కనిపించవు. ప్రాపర్గా వాటర్ తాగడము, ఎక్సర్సైజ్ ప్రాపర్గా చేయడము, చెమట పట్టేంత వరకు ఎక్సర్సైజ్ చేయడము, ప్లస్ హెల్దీ ఫుడ్ తీసుకోవడము, లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉండడము, ప్రాపర్గా నిద్రపోవడము, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడము, కూరగాయలు, ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువ వాడుతూ ఉండడము, ఇవే. ఇవి నేను చెప్పక్కర్లేదని మీకు కూడా తెలుసు. వీటిని మీరు చేస్తూ ఉంటే ఈ ప్రాబ్లం అసలు రాదు. ఒకవేళ వచ్చినా ఎందుకు వచ్చిందో మీకు తెలుసుకోవడానికి నేను ఆల్రెడీ లిస్ట్ ఇచ్చేసాను. ఆ లిస్ట్ ప్రకారం మీరు ఫాలో అయ్యి దాని గురించి ప్రికాషన్స్ కానీ తీసుకోగలిగితే ఈ ప్రాబ్లం నుంచి బయటపడడం చాలా ఈజీ. కంగారు పడొద్దు, ప్రతిదానికి పరిష్కారం ఉంది, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం వెతకడమే. సమస్య రాగానే సమస్య వచ్చింది వచ్చిందని మీరు కంగారు పడిపోతే లాభం లేదు. ఏ ఏ తాళం కూడా చెవి లేకుండా తయారు కాదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంది. సమస్య నుంచి బయటపడాలంటే మీరు పరిష్కారాన్ని వెతుక్కోవాలి. ఆ పరిష్కారాన్ని వెతుక్కుంటే దొరికిపోయిందంటే చాలు, ఈ ప్రాబ్లం నుంచి బయటపడతాం. ఒక అనుభవం కూడా వస్తుంది కాదంటారా? అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, ఏ ఏ చికిత్సా విధానాలు మన ఆశ్రమంలో అందుబాటులో ఉన్నాయి, ఎలా క్యూర్ చేయొచ్చు కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం ఉంటుంది. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీరు రావచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.